siddipet municipal పరిధిలో ప్రభుత్వ బఫర్ జోన్లో అక్రమంగా నిర్మించిన ఇండ్లను రెవెన్యూ అధికారులతో కలిసి మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. siddipet మున్సిపల్ పరిధిలోని ప్రభుత్వ చెరువులు, కుంటలను ఆక్రమించుకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని మున్సిపల్ కమిషనర్ ప్రసన్నారాణి తెలిపారు. siddipetలోని గణపతి కుంట మొత్తం విస్తీర్ణం ఎనిమిది ఎకరాల పదమూడు గుంటలు కాగా కొందరు వ్యక్తులు రెండు ఎకరాల ముప్పై గుంట ప్రభుత్వ ఎఫ్టీఎల్ భూమిని ఆక్రమించుకోవడం జరిగిందని పేర్కొన్నారు. నిన్న జరిగిన మున్సిపల్ సర్వసభ్య సమావేశంలో siddipet పట్టణంలోని గణపతి కుంటలో అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని తీర్మానం చేసినట్లు ఆమె తెలిపారు.
నిన్న కౌన్సిల్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో గణపతి కుండన ఆక్యుపేషన్ జరిగింది, కొన్ని కన్స్ట్రక్షన్ జరిగినాయి అని చెప్పేసి కౌన్సిలర్స్ అందరూ దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికోసమని ఈరోజు చైర్పర్సన్ గారు, తహసీల్దార్ గారు మరియు మిగతా టౌన్ ప్లానింగ్ సిబ్బంది అందరితో కలిసి ఈ గణపతి కుంటను విజిట్ చేయడం జరిగింది. అందులో కొన్ని యాక్చువల్గా మనకి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న దాంట్లో ఒక మూడు నాలుగు నిర్మాణాలు కన్స్ట్రక్షన్ అయ్యి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టున్నవి. సో వాటిని గుర్తించి ఇమీడియట్గా వాటిని డిస్మెంటల్ చేయడం జరిగింది.
ఎంత స్థలం ఉంటుంది మేడం?
ఇది ఎయిట్ ఏకర్స్ థర్టీన్ గుంటాస్ ప్లేస్ మొత్తము. సో దాంట్లో క్లియర్గా ఎఫ్టీఎల్ పరిధిలో కన్స్ట్రక్షన్ అయినా కనిపిస్తున్నాయి కాబట్టి వాటిని ఇమీడియట్గా తీసివేయడం జరిగింది.
మిగతా వాళ్ళలో.
మున్సిపల్ ఆఫీసు కౌన్సిలింగ్ మీటింగ్లో గణపతి కుండలో ఎంక్రోచ్మెంట్ అయిందనే దృష్టికి రావడంతో మున్సిపల్ కౌన్సిలర్లు తోటి మా సిబ్బంది అందరూ వచ్చి ఇక్కడ ఐదు అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ వచ్చినాయంటే మా దృష్టి చూ చూసి ఆ ఐదు కన్స్ట్రక్షన్స్లని డిమాలిషన్ చేయడం జరిగింది.